హలో అండి, నమస్తే. నేను Latha Singireddy. మొన్న నా బిడ్డతో షాపింగ్ అని వెళ్ళి సడన్గా కళ్ళు తిరిగి పడిపోయినా. అదేందో తెలీదు, బీపీ హై అయ్యిందంట. ఇమీడియట్గా యశోద హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. 3 డేస్ అక్కడే ఉండి నిన్న మార్నింగ్ డిశ్చార్జ్ అయ్యి వచ్చాను. వచ్చిన తర్వాత నేను కామెంట్స్ చూస్తే మన గిరీష్ దారమోని గారి పోస్ట్లో అందరూ కాదండి, 100లో దగ్గర దగ్గర 90% మంచిగా పెట్టినారు. మంచిగా పెట్టినారు అంటే నన్నేదో మెచ్చుకొని పెట్టినారు అని కాదు నేను అంటుంది. పర్వాలేదు, తప్పుంటే అమ్మ మీది తప్పు అని చెప్పండి, యాక్సెప్ట్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. కానీ నీకు టికెట్ ఇవ్వలేదు కాబట్టి నువ్వు బండి సంజయ్ పైన నిందలేస్తున్నావు అని ఒక సోదరుడు, నెక్స్ట్ నీ ఇంటి మీద కూడా దాడి చేస్తాము అని ఒక సోదరుడు, నీకేం తెలుసు బండి సంజయ్ గూర్చి అని ఒక సోదరుడు, ఇలాగా ఒక ఎన్ని అంటే నేను ఒక 6-7 చూసాను. ఇంతకంటే అంటే వల్గారిటీ ఏం లేదు దానిలో. కాకపోతే నాకు బాధ అయింది ఎక్కడ అంటే, ఈ ఎవరైతే bandi Sanjay kumar గూర్చి నీకు తెలుసా అని పెట్టిన కామెంట్కి రిప్లై. అయ్యా, నా వయసు 6 ఏళ్ళు అప్పటి నుండి నేను bandi Sanjay kumar గారిని చూస్తున్నాను. మా అన్నయ్యకి క్లాస్మేట్ bandi Sanjay kumar గారు. నేను అన్నయ్య అని పిలుస్తాను. మా అన్నయ్య చనిపోయి 4 ఇయర్స్ అయ్యింది. అప్పటి నుండి అంతకు ముందు ఎప్పుడూ నేను అన్నయ్య అనే పిలుస్తాను. నా వయసు 6 ఏళ్ళప్పటి నుండి నాకు తెలుసు అంటే ఎంతవరకు తెలుసో మీకు అర్థం చేసుకునే అంత శక్తి ఉంది అని అనుకుంటున్నాను, అంత జ్ఞానం ఉందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొక తమ్ముడు, నీ ఇంటి మీద కూడా, నెక్స్ట్ నీ ఇంటి మీద కూడా దాడి చేస్తాం. ఏమరా హౌలేగా, నువ్వు నా ఇంటి మీద నువ్వెవర్రా దాడి చేయడానికి? చెప్పమను, ఈ మాట మా అన్నయ్య అని చెప్పమను, నీ ఇంటి మీద దాడి చేస్తాను అని. ఉందా నీకు ఆ దమ్ముందా నా ఇంటి మీద దాడి చేసే అంత? నా ఇంటి గేటు కూడా దాటి బయట పోలేవు బిడ్డ. ఏం ఫోన్ ఉంది కదా అని చెప్పి కథలు పడితే అయిపోయిందా? ఇంటి మీద దాడి చేస్తావా? దేనికి రాబాయి నువ్వు దాడి చేసేది? అసలు నీకు ఫస్ట్ బండి పెట్రోల్ పోసుకునే స్తోమత ఉందా? నీ బండి పెట్రోల్ పోసుకొని బయట వరకు వెళ్ళి మీ అమ్మ చెప్పిన ఏ కూరగాయలో తీసుకొచ్చే స్తోమత ఉందా నీకు? అంత సంపాదన ఉందా? ముందు నువ్వేం చేయాలి, నీ లైఫ్ ఎట్లా సెటిల్ చేసుకోవాలి, మధ్యలో ఆపిన చదువుని ఎట్లా కంటిన్యూ చేయాలి, ఇది చూసుకో. ఈ కామెంట్ పెట్టినోడు ఎవడో నాకు తెలుసు, నేను కాదు. ఒక్క ఫోన్ చేస్తే నా అన్న బండి సంజయ్ కుమారే తోలు తీస్తాడు బిడ్డ. ఈ కామెంట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక అన్నగారు, పెద్ద మనిషి, ఏజ్లో నాకంటే పెద్ద ఆయనలా ఉన్నాడు. అమ్మ మీకు టికెట్ ఇవ్వలేదు కాబట్టి, మీరు బీజేపీ నుండి టికెట్ ఆశించినారు కాబట్టి టికెట్ ఇవ్వక భంగపడి మీరు సంజయ్ గురించి మాట్లాడుతున్నారు, అంతకుముందు మీరు సంజయ్తో తిరగలేదా అని క్వశ్చన్ చేశారు. అన్న మీ కామెంట్ అలాగే ఉంది, నేను ఇంకా డిలీట్ చేయలేదు. మీరు అక్కడ భూమిరెడ్డి గారి టాపిక్ కూడా తీశారు. అవునన్నా, నేను టికెట్ అడిగినాను, కానీ ఇంతకంటే ముందు జరిగింది ఏంటో నీకు తెలుసా? ఆ వార్డులో ఇదివరకు ప్రతిసారి మెన్ రిజర్వేషన్, అది ఎప్పుడు ప్రతిసారి అన్నయ్యనే గెలుస్తూ ఉంటాడు మిస్టర్ bandi Sanjay kumar. నా అన్న ఫ్రెండ్, బట్ నా అన్న. నేను మా వాడితో, మా దాముతో, మా అన్నయ్యతో ఎట్లుంటానో సంజయ్ అన్నతో కూడా నేను అలాగే ఉండేదాన్ని ఒకప్పుడు, ఇప్పుడు కాదు, ఒకప్పుడు. నా అన్నాన్ని నమ్ముకున్నా, గుండెల్లో పెట్టుకున్నా. అడగండి బండి సంజయ్ కుమార్ని, మీకు ఆ దమ్ము ఉంటే వెళ్ళి బండి సంజయ్ కుమార్ని అడగన్నా, అసలు ఈ లతారెడ్డి ఎవరు, ఈమెతో ఏంది నీకు సంబంధం అని. నేను ఏ రోజు అన్నయ్య నాకు టికెట్ కావాలా అని చెప్పి నేను అన్నయ్య దగ్గరికి వెళ్ళలేదు. సో ఆయనకు అన్న గెలుస్తానన్న నమ్మకం కూడా లేకుండే. వన్స్ ఒకసారి గెలిచిన తర్వాత ఎంపీ అయ్యాక తనకు తానుగా ఫోన్ చేసి ఒకసారి నా బావని పంపి నేను ఇంటికి వస్తా అని చెప్పి ఇంటికి వచ్చి కూర్చోబెట్టి ఇప్పుడు ఎవరైతే ఈ వార్డులో ఉన్నారో క్యాండిడేట్, పోటీలో ఉన్న క్యాండిడేట్, ఇదివరకు టెంపుల్ ఇష్యూలో చాలా పెద్ద గొడవ జరిగింది, కొట్టేంత దూరం పోయింది. మళ్ళీ ఆయన చేతికి నేను ఇవ్వలేను, ఈ వార్డుని ఆయన చేతిలో నేను పెట్టలేను, అందుకని నువ్వు పోటీలో ఉండు, గట్టిగా టికెట్ అడుగు, గట్టిగా టికెట్ అడుగు, ఎవరు చెప్పినా వినొద్దు, నీకోసం నేను మహిళా రిజర్వేషన్ చేపిస్తా, ఈ వార్డులో కష్టపడ్డ మహిళలు ఎవరు లేరు పార్టీ కోసం, ఈ మాత్రం నువ్వు ఈ 2-3 నెలలైనా కష్టపడ్డావు, ఈ 2-3 నెలలు కష్టపడ్డ మహిళలు కూడా లేరు, సో నువ్వు టికెట్ అడుగు, నీకోసం నేను మహిళా రిజర్వేషన్ చేపిస్తా, నీ వెనక నేను ఉంటా, అన్నీ నేనే చూసుకుంటా, నీకు ఎలాంటి సంబంధం లేదు, జస్ట్ నామినేషన్ వేసిరా అని నా ఇంటికి వచ్చి చెప్తే నేను పోటీలో ఉన్నాను. లేదంటే నాకేమన్నా పిచ్చా ఎర్రా, నాకు అసలు రాజకీయాలంటేనే ఇంట్రెస్ట్ లేదు, నేను డిజైనర్ని, నా ఫీల్డ్ వేరు. అప్పటికి 15th anniversary అయిపోయింది నా బొటిక్, కరీంనగర్లో టాప్లో ఉంది, మంచి రెగ్యులర్ ఇన్కమ్, పిల్లలిద్దరూ చక్కగా ఎవరు చదువు వాళ్ళు చదువుకుంటున్నారు, మాకెందుకు వచ్చిన రాజకీయాలు? ఒకవేళ నేను రాజకీయాలు చేయాలి అనుకుంటే మా మేనమామ మంచి పట్టున్న వ్యక్తి, సరే చెప్పు, కరీంనగర్లో ఆయన పేరు చెప్తే గుర్తుపట్టని వాళ్ళంటూ ఉండరు. ఆయన్ని కూడా నేను చేసిన పిచ్చి పనులకు మా మామయ్యని కూడా రోడ్డు మీదకి లాగడం నాకు ఇష్టం లేదు, అందుకని ఆయన పేరు నేను చెప్పట్లేదు అంతే. నేను నీ వెనుకుంటా, నువ్వు జస్ట్ నామినేషన్ మాత్రమే నీది, మళ్ళీ పోటీలో నేనే ఉంటున్నట్టు, నా వార్డు నా చేతిలోనే ఉన్నట్టు, నువ్వు నామినేషన్ వేయి అని అన్నయ్య చెప్తేనే నేను నామినేషన్ వేశాను. అయిపోయింది. విత్డ్రా చేసుకోమన్నాడు. బాబా ప్లీజ్ నీ దండం పెడతా డ్రాప్ అయిపోండి అని ఫోన్ చేసి చెప్పిండ్రు. ఎవరికైనా ఉంటుంది కదా, మీరు నామినేషన్ వేయండి అంటే నామినేషన్ వేయాలా, వద్దు అంటే డ్రాప్ అయిపోవాలా? ఆ చెప్పుడు కూడా మా వారు కూడా ఏమీ అనలేదు. నేను కాదు కదా బావా నామినేషన్ వేసింది, మీ చెల్లెలు కదా, మీరు కాల్ చేసి లతతో మాట్లాడండి, నాతో ఏం పని.
అన్నారు. సరే బాబా మీ ఇష్టం అని చెప్పి కట్ చేశాడు. అప్పటికి ఇంకో 30 మినిట్స్ ఉంది. 30 మినిట్స్లో నా ఇంటి నుండి అక్కడికి వెళ్ళడానికి నాకు ఈజీగా 45 to 1 hour పడుతుంది. నేను బొటిక్లో ఉన్నాను, ఆయన ఇంట్లో ఉన్నారు. అయిపోయింది. ఆ రోజు నాకు ఈవినింగ్ కలిశారు. ఆ కలిసిన దగ్గర కూడా చూస్తా, నేను నామినేషన్ నేను విత్డ్రా చేసుకోమంటే చేసుకోలేదు కదా, నన్ను కాదని పోటీ చేస్తున్నావు, డబుల్ డిజిట్ నా వార్డులో నన్ను కాదని డబుల్ డిజిట్ దాటితే గ్రేటే అన్నాడు. డిజిట్ కూడా దాటదు, చూస్తా ఎట్లా గెలుస్తావు అన్నాడు. లేదన్నయ్య, డబుల్ డిజిట్ దాటాల్సిన అవసరం లేదు, నాది మా వారిది, నాది మీ బావగారిది కాకుండా మమ్మల్ని నమ్మి ఒక్కరు ఓటేసినా నేను గెలిచినట్టే నీ మీద అని చెప్పాను. చెప్పి అలాగే పోటీలో ఉన్నా అనుకున్నట్టే ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్ హాల్లో ఏది ఓటింగ్ హాల్లోకి వెళ్ళినప్పుడు కూడా మా పెద్దన్నయ్య, సారీ ఇప్పుడు మా పెద్దన్నయ్య అంటున్నా కాదులేండి, ఎంపీ గారి పెద్దన్నయ్య వచ్చి హగ్ చేసుకున్నారు, చెల్లె ఆల్ the best రా అని. Thank you అన్నయ్య అని చెప్పేసి వెళ్ళిన. ఎంపీ గారి మిసెస్ గారితోనే ఉన్నాను నేను, ఇద్దరం కలిసే ఉన్నాం ఆ రోజు. కంప్లీట్గా ఓటింగ్ ప్లేస్లో, ఓటింగ్ సెంటర్లో ఇద్దరం కలిసే ఉన్నాము. ఎంపీ గారి వైఫ్ గారు, అదే మా వదినమ్మ, వదినమ్మ అంటే అమ్మతో సమానం అనుకున్నా, అక్కడ కూడా కలుషితమే. మరి బయటకు వస్తే ఎంపీ గారి వెహికల్ మాత్రం ఏది పోలింగ్ బూత్లోకి వెళ్ళింది. గేట్లో సారీ అందరినీ బయటకు పంపించి గేట్లు క్లోజ్ చేస్తారు కదా, గేట్ క్లోజ్ చేశాక ఎంపీ గారి వెహికల్ మాత్రం పోలింగ్ బూత్ లోపలికి వెళ్ళింది. అయినా సరే హోదాలో ఉన్నారు కదా, ఇంకేం పని ఉందో వెళ్ళారులే అనుకున్నాను. ఆ రోజు నాకు ఇంత లోకజ్ఞానం లేకుండే అసలు. అయిపోయింది. కౌంటింగ్ డేట్ వచ్చింది. అప్పటి వరకు మంచిగానే ఉన్నాము. కౌంటింగ్ డేట్ వచ్చింది. తీరా కౌంటింగ్ హాల్లోకి వెళ్ళాక ఆల్రెడీ మా అన్నయ్య చెప్పే అంత వాళ్ళ చేతుల్లోనే ఉంది కదా డబుల్ డిజిట్ అని అన్నట్టే డబుల్ డిజిటే వచ్చింది. 2200 చిల్లర ఓట్లకి, 2200 ప్లస్ ఓట్స్కి డబుల్ డిజిట్ అంటే అర్థం చేసుకోండి, చాలా తక్కువ. ఇప్పుడు ఆ ఫిగర్ ఎందుకు చెప్పుకున్నాడు అవసరం లేదు, కానీ భయంకరమైన ఫిగర్. అంటే నాది మా ఆయనది కాకుండా ఇంకో 65 ఓట్లు వచ్చినాయి. అంటే 65 మంది నమ్మినారు నన్ను, పర్వాలేదు. అది చూసుకున్నా. ఎందుకో అప్పటికి నేను 15th anniversary అయిపోయింది నా బొటిక్. నేను చిన్నప్పటి నుండి అదే వార్డులో ఉంటున్నాను, నేను సెకండ్ క్లాస్ నుండి అదే వార్డులో ఉంటున్నాను, ఇదేంది ఇట్లా ఎట్లా వస్తాయి అని చెప్పి ఎక్కడో ఉంటుంది కదా, ఎవరిది వాళ్ళకి ఎవరి మీద వాళ్ళకి నమ్మకం ఉంటుంది కదా. నా పైన నేను నమ్మకంతో వెళ్ళి మున్సిపల్ కమిషనర్ గారికి కంప్లైంట్ పెట్టుకున్నాను, సార్ ప్లీజ్ రీకౌంటింగ్ చేయించండి అని. అయినా అమ్మ ఇవన్నీ కుదరని పనులు, సరే మీ సాటిస్ఫాక్షన్ కోసం అప్లికేషన్ నాకు ఇవ్వండి, నెక్స్ట్ రేపు మార్నింగ్ వెళ్ళి, ఇప్పుడు ఆల్రెడీ టైం అయిపోయింది, రేపు మార్నింగ్ వెళ్ళి మీరు కలెక్టర్ గారికి కూడా అప్లికేషన్ ఇవ్వండి అన్నారు. సరే అనుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ రెడీ అయ్యి వెళ్ళేటప్పటికి ఆయన లీవ్లో ఉన్నారు కలెక్టర్ గారు. ఓకే పర్వాలేదు అనుకున్నా. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్దాము అనేటప్పటికి మున్సిపల్ కమిషనర్ గారు ట్రాన్స్ఫర్ అయిపోయారు. సో ఇంకా అక్కడ నేను చేసేది ఏం లేదు. అయినా మా అన్నయ్యే మా అన్నయ్య గెలిచాడు, సో నేను హ్యాపీ. అన్ని రోజులు కష్టపడ్డా కార్యకర్త గెలిచాడు, హ్యాపీ. సరే, అది మహిళా రిజర్వేషన్, ఆవిడ ఏ రోజు మెడలో కండువా వేసుకోలేదు. ఆయన కష్టపడ్డాడు కదా, సరే పర్వాలేదులే అనుకున్నాను. ఇక్కడికి అయిపోయింది. ఆ తర్వాత రాఖీ పౌర్ణమి వచ్చింది, నేను ఇంటికి వెళ్ళాను, చక్కగా రాఖీ కట్టినాను. కాకపోతే ఆ తర్వాత సంజయ్ గారు ఆ తర్వాత అన్నయ్య మా ఇంటికి రావడం కంప్లీట్గా ఏం లేదు, వీలైనంత వరకు తగ్గిస్తూ వచ్చారు. అంతకుముందు డైలీ వచ్చేవాడు, తర్వాత డే బై డే వచ్చేవాడు. ఆ తర్వాత ఇంకా ఎంపీ అయ్యారు కదా, తీరిక దొరకట్లేదేమో, ఎప్పుడో మంత్లీ వన్స్, 15 డేస్కి ఒక్కసారి అలాగ ఫోన్ చేయడము, ఇంతవరకు అయ్యింది. మెల్లిగా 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 తగ్గిస్తూ ఉన్నారు. నాకు అప్పటికి క్లారిటీ వస్తూ ఉంది, ఓహో పెద్ద మనుషులు అయ్యారు, ఇప్పుడు లైట్, ఇంక ఈ బంధాలు బంధుత్వాలు ఇవన్నీ ఇక్కడ ఉంటాయిలే, పాపం బిజీ ఉన్నారులే అనుకున్నాను. అయినా సిగ్గు లేకుండా, నిజంగా సిగ్గు లేకుండా, అఫ్ కోర్స్ సిగ్గు లేకుండా ఏం కాదు, రాఖీ పౌర్ణమి రోజు 2 o'clock 2:30కు కాల్ చేసి ఏమైంది రాఖీ కట్టవా అంటే, పోటీ చేసినంత మాత్రమే శత్రువులం అయిపోయినాము, వచ్చి రాఖీ కట్టవే అని కాల్ చేశారు. వెళ్ళి ముగ్గురు అన్నయ్యల్ని కూర్చోబెట్టి రాఖీ కట్టినాను. ఆ ఫోటో కూడా ఉంది నా దగ్గర. కలిసి రాఖీ కట్టినాను, బాగానే ఉన్నాను. ఇక్కడి వరకు అంతా బాగుంది. నా ముందు అన్నయ్య నాతో మాట్లాడే విధానానికి వెనుక కార్యకర్తలు చేసే హరాస్మెంట్కి చాలా తేడా ఉంది. ఫేస్బుక్లో రకరకాల కామెంట్స్, ఆయన మీద పోటీ చేసింది, ఆయనకి రాఖీ కట్టింది అని, లేదు bandi Sanjay kumar గారి మీదనే పోటీ చేసే స్థాయి ఈమెది అని, ఇంకా ఇంకా నేను చెప్పుకోలేని చాలా రకాల హరాస్మెంట్స్ వస్తూ ఉన్నాయి. అయినా నేను ఏది పట్టించుకోలేదు. కానీ ఒక నాకు అన్నయ్యకి ఇద్దరికి చాలా క్లోజ్గా ఉండే చాలా దగ్గర మనిషితో, హే ఆమె నా వేస్ట్, అనవసరంగా పోటీ చేసింది, నేను మొత్తుకున్నా అప్పటికి పోటీ చేయొద్దని, అయినా పోటీ చేసింది, నన్ను కాదని వాటిలో గెలుస్తారా, అదే నా దగ్గరికి వచ్చి ఏదైనా పదవి ఇమ్మంటే బావకి ఏదైనా పదవి ఇచ్చేదాన్ని కదా, అదో అమ్మో పెద్ద వేస్ట్ ఫెలో, ఇలాంటి మాటలు ఇంకా చాలా అన్నాడంట. ఇలాంటి మాటలు. అదే నాకు నమ్మకమైన వ్యక్తి, అన్నయ్యకి కూడా చాలా నమ్మకమైన వ్యక్తి, ఇద్దరికి కావాల్సిన వ్యక్తి అన్నాడు అని తెలిసాక విత్ ఇన్ 1 వీక్లో నాకు ఆ విషయం, మా అన్నయ్య నన్ను అన్నాడు అన్న విషయం తెలిసిన 1 వీక్లో ఇమ్మీడియట్గా నా బొటిక్ని హాఫ్ రేట్లో అమ్మేసుకున్నాను. అక్కడ మార్కెట్ వాల్యూలో సగం రేటుకి అమ్మేసుకున్నాను, సగం లాస్ట్లో. వెంటనే ఇల్లు ఖాళీ చేసి వస్తూ వస్తూ నేను ఇంకా 6 o'clockకి స్టార్ట్ అవుతాను అనుకుంటే 4 o'clock అన్నయ్య దగ్గరికి, సారీ 8 o'clockకి స్టార్ట్ అవుతాను అనుకుంటే 6 o'clockకి అన్నయ్య దగ్గరికి వెళ్ళి కలిసి, అన్నయ్య thank you very much, ఈ బంధాన్ని ఇట్లే కంటిన్యూ చేద్దాము, ఇట్లే ఎదురెదురుగా ఉంటే నీ పైన సంజయ్ ఇట్లా సంజయ్ అట్లా నాకు చాడీలు చెప్తారు, లత ఇట్లా లత అట్లా నీకు చాడీలు చెప్తారు, ఈ చాడీల వల్ల మన ఇద్దరి మధ్యలో ఉన్న రిలేషన్షిప్ మొత్తమే పోతుంది, సో అందుకని నువ్వు ఇక్కడే ఉంటావు, ఆఫీస్ ఇక్కడే ఉంటుంది, నా ఇంటికి ఆఫీస్కి మధ్యలో ఉండేది ఒకటే ఇల్లు, 2 అడుగుల దూరంలో ఆఫీస్ ఉంటుంది. ప్రతిరోజు పొద్దున్న లేస్తే నేను బొటికి వెళ్ళేటప్పుడు మీరు ఆఫీస్కి వచ్చేటప్పుడు ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవాల్సి వస్తుంది. మీరు ఇక్కడ నుండి వెళ్ళే చాయిస్ లేదు. సో నేనే కరీంనగర్ వదిలేసి హైదరాబాద్ షిఫ్ట్ అవుతున్నాను అన్నయ్య అని చెప్పి మంచిగా చెప్పి, సరే అన్నయ్య వదిలేసేయండి, ఇప్పటి నుండి మీరు నాకు అన్న అని కూడా నేను ఎక్కడ చెప్పను, ఎందుకంటే నేను ఒక కార్యకర్తని, మీరు చాలా పెద్దవాళ్ళు, పెద్ద స్థాయిలో ఉన్నారు. అప్పటికన్నయ్య అధ్యక్షుడు కూడా అయిపోయిండు, స్టేట్ ప్రెసిడెంట్, ఎంపీ గారు పెద్ద స్థాయిలో ఉన్నారు. నేనేముంది అన్నయ్య ఆఫ్టర్ ఆల్, ఇంకొకసారి నేను మీ పేరు ఎక్కడ చెప్పను, మీరు కూడా నా పేరు చెప్పకండి, మెచ్చుకునుడు వద్దు, తిట్టడము వద్దు, ఎవరి బతుకు వాళ్ళు బతుకుదాం అన్నయ్య, ఉంటాను అని చెప్పి వచ్చేసాను. ఇది మా ఇద్దరి మధ్యలో జరిగిన విషయం. దీనికి రకరకాల గాసిప్స్ పుడుతూ ఆ రోజు నుండి ఇవాల్టి వరకు అన్నయ్య నేను చాలాసార్లు మాట్లాడుకున్నాం ఫోన్లలో. ఎదురుపడ్డా కూడా అన్నయ్య నమస్తే అంటే నమస్తే అమ్మ అనుకుంటూ వెళ్ళిపోతారు. 3 మంత్స్ బ్యాక్ కూడా ఒక జర్నలిస్ట్ మాట్లాడిస్తే చాలాసేపు మాట్లాడినారు నాతో. కోడలు బాగున్నారా, బంగారు తల్లులు ఎక్కడున్నారు, బావగారు ఏం చేస్తున్నారు, ఆయన మారినరా, ఇంకా అట్లే ఉన్నారా, ఇలాంటి కామన్గా మా అన్నయ్య నేను మాట్లాడుకునే మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇవాల్టి వరకు ఏ రోజు నేను ఆయన పేరు ఎక్కడ వాడుకోలేదు. నాకు ఎంత పెద్ద కష్టం వచ్చినా పలానా ఆయన నాకు దగ్గర అని నేను ఎక్కడ చెప్పుకోలేదు. ఎంత టైం పట్టుద్ది, ఒక ఫోన్ చేసి మాట్లాడితే మాట్లాడా, అన్నయ్య నాకు కష్టం వచ్చింది అంటే 5 నిమిషాల్లో నా ముందుంటాడు. సరే వాడికి, సరే ఆయనకి లోపల ఏముందో నాకు అనవసరం, ఫోన్ చేశాక రాకుండా ఉంటాడా. కానీ ఈ రోజు వరకు ఆయన ఎంపీ అయ్యి 6 ఇయర్స్ అవుతుందా, 6 ఇయర్స్ నుండి ఇవాల్టి వరకు నేను ఒక్కసారి కూడా చిన్న హెల్ప్ కూడా ఆయన నేను అడగలేదు. నిజంగానే బేసిక్గా నేను చాలా మొండిదాన్ని. నేను నాది అనుకుంటే ప్రాణం ఇస్తా, నాది కాదు అనుకుంటే కన్నెత్తి కూడా చూడను, అంతే దూరంగా ఉన్నాను. అలాంటిది నన్ను పట్టుకొని రకరకాల గాసిప్స్. నిజంగా ఈ కామెంట్స్ పెట్టే ఎదవలకి బంధాల విలువ, ప్రేమల విలువ తెలిసినోడైతే కామెంట్స్ పెట్టాడు. నిజంగా అక్కడ జరిగింది గ్రౌండ్లో రియాలిటీ ఏంది అన్నది ఏ ఒక్కడికి తెలియదు. ఇక్కడ ఫోన్ ఉంది కదా అని టకా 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 నోటికి వచ్చిన మెసేజ్ అలా పెడతా ఉంటారు. ప్రతివాడు పోటీ చేసావు, పోటీ చేసావు, పోటీ చేసావు. నేను పోటీ ఎందుకు చేశాను అన్నది మీరు క్లారిటీ తీసుకున్నారా? మీరు అన్నయ్యని అడిగే కామెంట్ పెడుతున్నారా? స్టిల్ now ఈ రోజు కూడా నేను ఓపెన్ అవ్వద్దు అనుకున్నాను. నిజంగా చెప్తున్నాను, నేను నా పిల్లలకి కూడా నేను జరిగింది చెప్పలేదు ఈ రోజు వరకు. చాలాసార్లు అడిగిండ్రు, నా చిన్న కూతురు అయితే చాలాసార్లు అడిగింది, ఏమైందమ్మా అసలు సంజు మామకి నీకేంటి ప్రాబ్లం ఏంటి అసలు, సంజు మామతో నేను మాట్లాడతా అమ్మా, మీ ఇద్దరికి ఏం గొడవ అయ్యింది అని. దాంతో కూడా నేను ఈ రోజు వరకు ఎప్పుడు చెప్పలేదు. లేదు బిడ్డ, మామయ్య ఎంపీ అయ్యారు కదా, ఆయన బిజీగా ఉంటారు, మనం డిస్టర్బ్ చేయొద్దు నాన్న అని చెప్తా ఉన్నాను.
అన్నయ్యకి ఆడపిల్లలు లేరు కాబట్టి అప్పుడు బాగా చూసుకునేవాడు. ఇప్పుడంటే మేము పరాయి వాళ్ళం అయిపోయినాం కానీ పర్వాలేదు. ఇప్పుడు కూడా నేను ఏదో సానుభూతి కోసం చెప్పట్లేదు. నా పిల్లలకి కూడా జరిగింది ఇది అని నేను ఏ రోజు చెప్పుకోలేదు. అలాంటిది ఇప్పుడు నేను ఇక్కడ సోషల్ మీడియాలో చెప్పుకునే పరిస్థితిని తీసుకొచ్చింది ఖచ్చితంగా మీరే, ఈ కామెంట్లు పెడుతున్న ఎదవలే. పోటీ చేసావు, పోటీ చేసావు, పోటీ చేసావు అని. అరే నేను పాలిటిక్స్లో తిరిగిందే లేదు, నేను ఎందుకు పోటీ చేస్తాను? ఆలోచించే మినిమం కామన్ సెన్స్ లేదా మీకు? అందుకే మీకు ఏదైనా తెలిస్తే మాట్లాడండి, తెలియకపోతే ఊరుకోండి. మీ తెలిసి తెలియని మాటలతో అనవసరంగా కొన్ని సంసారాలు కూలిపోతాయి, కొన్ని బంధాలు చెడిపోతూ ఉంటాయి. మీరు ఎక్కడ కామెంట్స్ ఎలాగ పెట్టుకున్నా నాకు అనవసరం. నా వాల్ పైన కామెంట్ పెట్టేటప్పుడు మాత్రం ఇంకొకసారి నువ్వు పోటీ చేసావు, నువ్వు పోటీ చేసావు అంటే విత్ ప్రూఫ్స్ తీసుకొచ్చి నేను బయట పెట్టాల్సి వస్తుంది. నేను ఎందుకు పోటీ చేశాను? అయినా విత్ ప్రూఫ్స్ తీసుకొచ్చి నేను బయట పెడితే మీకు పోయేది ఏముంది? లాస్ అయ్యేది నా అన్నకు నాకే కదా. ఆల్రెడీ ఇంతున్న గొడవ కాస్త ఇంత అయ్యింది మీ అందరి దయ వల్ల. ఇంకా దాన్ని చించుతానే ఉన్నారు. ఆయన అన్నదేందో నాకు తెలియదు. ఇప్పటికీ కూడా ఆ పెద్ద మనిషి వచ్చి మీ అన్నయ్య ఇలాగన్నాడు, నిన్ను సెటిల్ చేసినా అన్నాడు. ఏహే ఆమె నా వేస్ట్, బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది, నేను ఎప్పుడో సెటిల్ చేసి కరీంనగర్ నుండి పంపించేసినా అని అన్నాడు మీ అన్నయ్య అని చెప్పిండు పెద్ద మనిషి. అది కూడా నేను ఇప్పటికీ నమ్మలేదు. ఏ ఎదవన్నా, బుద్ధున్న గాడిద ఎవడన్నా రాఖీ కట్టినా, అన్నిసార్లు రాఖీ కట్టినా, అది ఫ్రెండ్ చెల్లెల్ని, తన బెస్ట్ ఫ్రెండ్ చెల్లెల్ని ఇంత మాట అంటాడా బుద్ధున్నోడు ఎవడన్నా? అలాంటిది ఒక ఎంపీ అయ్యుండి నా అన్న అంటాడంటే నేను ఎట్లా నమ్ముతా? సమస్యే లేదు, ఆయన అని ఉండడు. ఇవన్నీ గాసిప్స్. గాసిప్స్ ఎందుకు పుడుతున్నాయి? నేను ఆయన జోలి తీస్తే గాసిప్స్ పుడుతున్నాయి. అందుకని చెప్పి నేను సైలెంట్ అయిపోయినా. మాట్లాడుతున్నావు, నువ్వు క్వశ్చన్ చేస్తున్నావు అంటే, అరే నేను నా బ్లడ్ పంచుకు పుట్టిన నా అన్ననే క్వశ్చన్ చేస్తాను కదా. నా పిల్లలు తప్పు చేసినా కూడా ఆ చెంప ఈ చెంప వాయ కొట్టి చెప్తాను నేను. అలాగే మా ఎంపీ గారైనా నా అన్నయ్యకి నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటాను, నాలుగు మాటలు అంటా ఉంటా, మళ్ళీ వెంటనే అన్నయ్య సారీ అని చెప్తాను. దీనిలో మీరెందుకు అంత అత్యుత్సాహం చూపిస్తున్నారు నాకు అర్థం కాదు. ఇప్పటికైనా తగ్గించుకోండి. నన్ను ఎవడన్నా ఏమన్నా అడగాలి అనుకుంటే సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో నా నంబర్ ఉంటుంది, bandi Sanjay kumar గారి దగ్గర నా నంబర్ ఉంటుంది, ఆ ఫ్యామిలీ మొత్తం అందరి దగ్గర నా నంబర్ ఉంటుంది. ఎవరైనా అడిగినా చెప్తారు నా నంబరు. దమ్ముంటే ఫోన్ చేసి అడగండి. పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టొద్దు. మీరు పెట్టే కామెంట్స్ నా పిల్లలు చూసి ఇబ్బంది పడుతున్నారు. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. Thank you.